ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మిథున రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా చక్కగా కలిసి వస్తుంది. కొత్తగా ఏదైనా అంటే నూతన వ్యాపారం ప్రారంభించాలి అనుకున్న వారు కూడా ముందడుగు వేయొచ్చు. వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. ఆల్రెడీ వ్యాపారం చేస్తున్నటువంటి వారు అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎటుచేరి ప్రయాణం చేసేటప్పుడు అంటే 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ కొంచెం జాగ్రత్త వహించటము అవసరము. అలాగే వీరు ప్రతి రోజు కూడా వీలైనంత వరకు కూడా ఒక దేవాలయ దర్శనము అనేది గణపతిని దర్శనం చేసుకోవటం కానీ, లేదనంటే మీ సమీపంలో ఏదైనా విష్ణాలయం కావచ్చు, శివాలయం కావచ్చు, అలా ఉన్న వాటిని చక్కగా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకురావటము అనేటువంటిది వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అలాగే మిథున రాశి వారికి ఈ మాసము అంటే 2025వ సంవత్సరం మొత్తం కూడా ఓవరాల్గా కలిసి వస్తుంది. ఇంకా అధికంగా కలిసి రావడం కోసం ఈ జనవరి నెలలో పక్షులకి, ప్రధానంగా పక్షులకి ఏవైనా సరే ధాన్యాలు చల్లడము అనేటువంటిది అవసరము. అలాగే ఎక్కువగా ఆలోచించవద్దు. వీరు కాస్త అతిగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంత ఆలోచన సరళి అనేది అవసరం లేదు. అలాగే వీరు ప్రతిరోజు కూడా వాస్తవంగా మినుములు చల్లడం మంచిది. పక్షులకి ఏ ధాన్యమైనా చల్లవచ్చు, ప్రధానంగా మినుములు చల్లడము అనేటువంటిది చాలా చాలా మంచిది. అలాగే వీరు ఏకాగ్రతని పెంచుకోవడము అనేటువంటిది కూడా అవసరము. వీరు ప్రతిరోజు కూడా ఓం నమః శివాయ పంచాక్షరి మంత్ర జపాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించటము అనేది అవసరము. ఈ మిథున రాశిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా విద్యలో రాణించగలుగుతారు. అద్భుతంగా విద్యలో రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీలైతే ప్రతి శుక్రవారము కూడా సరస్వతి అమ్మవారి దర్శనము అనేది చేసుకోవటము ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ప్రతిరోజు ఓం నమః శివాయ 108 సార్లు జపించాలి తప్పనిసరిగా.